ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 21 బుధవారం రోజున మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో తులారాశి వారికి బుధుడు 4వ స్థానంలో యోగించడం వల్ల విద్యార్థులు మంచి విజయాన్ని పొందుతారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారంలో మీ కష్టానికి రెట్టింపు లాభాలు పొందుతాయి. కానీ మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అన్నా అమ్మాలి అన్నా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు అనేవి లభించబోతున్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, చదువు, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈరోజు మీకు దినఫలాలలో ఎలాంటి ఫలితాలు పొందుతున్నారో మీకు పూర్తిగా అర్థం అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి జనవరి 21 బుధవారం రోజున అయితే మీరు కోరుకున్నది మీకు ఈ సమయంలో దక్కబోతున్నాయి. గ్రహాలు మీకు అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కానీ ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో కుజుడు 4వ స్థానంలో ఉండటం వల్ల మీకు అర్ధాష్టమ కుజ దోషం అనేది ఏర్పడబోతుంది. మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అన్నా అమ్మాలి అన్నా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే మీరు నష్టపోతారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరు జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోరు. ఉపయముతో వీరు లక్ష్య సాధన కొరకు కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. తమ యొక్క ఆలోచనలను ఎవరితో పంచుకోరు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు గొప్ప మేధావులుగా గుర్తింపు పొందుతూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు ఎంత ఉన్నత స్థానాలను సాధించినా సరే మరింత పురోగతి కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. సమాజంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా వీరు తెచ్చుకుంటూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే తమ యొక్క పెద్దల ఆస్తులను అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అద్దం ముందు వీరికి వీరే పొగుడుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కళా, సాహిత్య, రాజకీయ రంగాల్లో బాగా రాణిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారికి పట్టుదల, ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏంటంటే ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని వీరు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారి యొక్క ప్రేమ చాలా గొప్పది. వీరు ప్రేమ పొందాలి అంటే అదృష్టం అనేది ఉండాలి అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే చాలా స్పష్టంగా ప్రేమిస్తారు, నమ్మకంగా ప్రేమిస్తారు. వీరి ప్రేమ అనేది చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. బంధాలకు, బంధుత్వాలకు వీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి జనవరి 21 బుధవారం రోజున దినఫలాల ప్రకారం ఈ రోజున అయితే మీకు మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. గ్రహాలు మీకు అన్ని యోగదాయకంగానే మారబోతున్నాయి. ఈ సమయంలో మీకు మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో మంచి విజయం లభిస్తుంది. బుధుడు మీకు 4వ స్థానంలో యోగించడం వల్ల విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులను సాధిస్తారు. నిరుద్యోగులకు ఈ సమయంలో గత కొంతకాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీకు అస్సలు ఉద్యోగం దొరకట్లేదు అని మీరు బాధపడుతూ ఉన్నారు కదా. ఈ సమయంలో అయితే మీకు మీరు కోరుకున్న రంగంలో మీకు ఉద్యోగం అనేది దక్కే అవకాశం ఉంది. ఈ రోజున మీకు ఒక మంచి ఫోన్ కాల్ అన్నా లేదా ఒక మధ్యవర్తి ద్వారా అయినా మీకు ఉద్యోగానికి సంబంధించి ఒక శుభవార్త అనేది వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ప్రయత్నాలు కొనసాగించండి. వ్యాపారస్తులకు ఈ సమయంలో మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు అయితే ఖచ్చితంగా మీరు చూస్తారు. అదేవిధంగా ఈ సమయంలో అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఊహించని లాభాలు దక్కుతాయి. శుక్రుడు 4వ స్థానంలో యోగించడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. అందరితో మీరు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో స్త్రీ వల్ల మీకు సహాయం అనేది అందుతుంది. కెరియర్లో మీరు ఒక స్త్రీ వల్ల బాగా రాణిస్తారు. గత కొంతకాలంగా మీరు ఒక వాహనం కొనాలని ఎప్పటినుంటో అనుకుంటున్నారు. అటువంటి కోరిక ఈ రోజున మీకు తీరే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీ దాంపత్య జీవితంలో ఉన్న విభేదాలు, ఇబ్బందులు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున మీ యొక్క తల్లిగారి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ తల్లి తరపున ఆస్తులు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో తులారాశి వారికి అర్ధాష్టమ కుజదోషం అనేది ఏర్పడబోతుంది. కుజుడు మీకు అంత అనుకూలంగా లేడు కాబట్టి ఈ రోజున మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అన్నా అమ్మాలి అన్నా అందులో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు లాభాలు రావు, నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే మీరు నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.